ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ. మద్గురువులు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి అందరికి కూడా గురుతుల్యులు అయినటువంటి శ్రీ శ్రీ నిత్యశుద్ధానందగిరి స్వామి వారి యొక్క శ్రీ చరణములకి సభక్తికంగా శిరస్సు వంచి నమస్కరించుకుంటూ, వేదికపై ఉన్నటువంటి శ్రీమాన్ నిర్వికల్పానందగిరి స్వామివారు, భక్త సురేష్ గారు, వేద పాఠశాల ఆచార్యులు, అదేవిధంగా అధ్యక్షులు సురాజ్ బాబు గారు, సభయందు ఆసీనులైనటువంటి సభికులందరి హృదయాంతరాలలో దేదీప్యమానంగా వెలుగొందుతున్నటువంటి ఆ దివ్య చైతన్యానికి కూడా మనస్ఫూర్తిగా ఓం నమో నారాయణాయ స్మరణలు తెలియజేస్తూ, భాగవతంలో పోతనామాత్యుల వారు దేవదేవుని చింతించు దినము దినము, చక్రహస్తుని ప్రకటించు చదువు చదువు అని చెప్పినట్లుగా మరి ఈరోజు ఎంతో శుభదినం. మనకి భగవంతుడికి సంబంధించినటువంటి నామస్మరణ ప్రాతకాలం ప్రాతకాలం నుండి కూడా జరుగుతూ ఉంది. అదేవిధంగా మరొక విశేషం ఏమిటంటే శ్రీ విష్ణు సహస్రనామ పారాయణ మండలి ఇరవై ఆరవ వార్షికోత్సవం. అంటే మరి స్వామివారు ఎన్నో గ్రామాలలో విష్ణు సహస్రనామ పారాయణాన్ని ప్రారంభించారు. కానీ అత్యధిక వయస్సు ఉన్నటువంటి పారాయణ సంస్థ ఏది అంటే కేవలం ఒకే ఒకటి, అది షాద్ నగర్ శ్రీ విష్ణు సహస్రనామ పారాయణ మండలి. మిగతావన్నీ కూడా తక్కువ వయస్సు ఉన్నాయి, అంటే ఇరవై, పద్దెనిమిది, పదిహేడు అట్లాగున్నాయి. కానీ అత్యధిక వయస్సు ఉన్నటువంటి పారాయణ సంస్థ మాత్రం కేవలం షాద్ నగర్ మాత్రమే. దానికి కారణం స్వామివారు ప్ర ప్రథమంగా ఉన్నది ఇక్కడ షాద్ నగర్ ఆశ్రమాన్ని స్థాపన చేయటం కానీ అభివృద్ధి చేయటం కూడా జరిగింది. మరి రజతోత్సవం అంటారు, సిల్వర్ జూబ్లీ ఫంక్షన్ అంటారు ఇంగ్లీష్లో. రజతోత్సవం పూర్తి చేసుకుని అక్కడి నుంచి మళ్ళీ ప్రయాణం కొనసాగిస్తూ ఉంది. అదేవిధంగా మరి మనకి అర్ధ చాతుర్మాస్యం, మనకి చాతుర్మాస్యము అని శాస్త్రం నిర్దేశించింది. మానవుడు కడతేరాలి అంటే ఏదో ఒక వ్రతాలు మొదలైనవి నిమిత్తంగా ఉండాలి. దాని నిమిత్తంగా చేసుకుని ఆ వ్రతంలో పాల్గొంటూ రోజు వారు ఉన్నతిని పొందేందుకు అనేది దోహదపడుతూ ఉంటుంది. అందుకే చాతుర్మాస్య మహావ్రతము, అర్ధ చాతుర్మాస్య మహావ్రతము ఇట్లాంటివన్నీ కూడా పెద్దలు నెలకొల్పడం జరిగింది. అందులో భాగంగా మరి మన పట్టణంలో అరవై రోజుల పాటు నిర్విరామంగా నిరాటంకంగా మీరు ఒక రోజు యజ్ఞం చేయాలంటేనే కష్టము, అలాంటిది మీరు రెండు నెలలు యజ్ఞం చేశారంటే మీ అందరికీ కూడా మరి ఎంతో అభినందనలు తెలియజేస్తున్నాం మా యొక్క ఆశ్రమం తరఫున. ఇప్పుడు అర్ధ చాతుర్మాస్యం చేశారు, మున్ముందు ఇంకా చాతుర్మాస్యము, ఉత్తరాయణ మహావ్రతాలు అవన్నీ కూడా చేసే శక్తి మీ అందరికి కూడా ఈశ్వరుడు ప్రసాదించాలని ఆశిస్తూ, మరి ప్రవచనంలో భాగంగా ఇక్కడ అన్ని తరగతులకు సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారు. మనకి శాస్త్రం నాలుగు ఆశ్రమాలను నిర్దేశించింది. బ్రహ్మచర్య, గృహస్థ, వానప్రస్థ, సన్యాసము అని నాలుగు ఆశ్రమాలను నిర్దేశించింది. ఇక్కడ ఆశ్రమాలకు సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి అందరికీ కావలసినటువంటి విషయాలను ఉన్నటువంటి సమయంలో తెలుసుకునేటటువంటి ప్రయత్నాన్ని చేద్దాం. మొట్టమొదటి ఆశ్రమం ఏమంటారంటే బ్రహ్మచర్య ఆశ్రమము అంటారు. బ్రహ్మచర్యం అంటే పిల్లవాడు ఇరవై ఐదు సంవత్సరాల వయసు పర్యంతం ఉండేటటువంటి వయో అవస్థ ఏదైతే ఉందో దాని పేరే బ్రహ్మచర్యము అంటారు. మరి అప్పుడు ఏం చేయాలి? బ్రహ్మచారికి ఏకైక లక్ష్యం ఏమిటంటే అధ్యయనం. అధ్యయనము, అగ్నిహోత్రం చేయటం, అదేవిధంగా గాయత్రి సూర్య ఉపాసన ఇట్లాంటివన్నీ చేయటం అనేది. మరి అయితే మరి ఇక్కడ విద్యార్థులు కూడా చాలా మంది ఉన్నారు. మరి విద్యార్థులు ఏ విధంగా జీవించాలి? విద్యార్థులను ఉద్దేశించి రెండు మాటలు చెప్పి మళ్ళీ మనం చాతుర్మాస్యం గురించి, భక్తి వైభవాన్ని గురించి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. విద్యార్థులు విద్యార్థులు అంటే మనకి విద్యార్థి చేత్ యజేత్ నిద్ర, సుఖార్థి చేత్ యజేత్ విద్య అనే ఒక శ్లోకంలో చక్కగా తెలియజేయడం అనేది జరిగింది. కాబట్టి విద్యార్థి జీవనం ఎలా ఉండాలనేది కూడా మనకి శాస్త్రాల్లో తెలియజేయడం జరిగింది. విద్యార్థి చేత్ యజేత్ నిద్ర, నువ్వు విద్యార్థి అయినట్లయితే నువ్వేం త్యజించాలంటే నిద్రను త్యజించాలి. నిద్ర అంటే సుఖం అని అర్థం. సుఖం కావాలి నాకు, విద్య కావాలంటే రెండు వచ్చే అవకాశం లేదు. అవ్వ కావాలి, బువ్వ కావాలంటే కుదిరే వ్యవహారం కాదు, అది ఏదో ఒకటే కావాలి. కాబట్టి నువ్వు విద్యార్థి అయినట్లయితే ఈ నీ సుఖాలు ఇవన్నీ కూడా భోగాలు అవన్నీ పక్కకు పెట్టాలి. కేవలం మీ మనస్సు ఎక్కడ ఉండాలంటే అధ్యయనం యందు మాత్రమే ఉండాలి. అధ్యయనం గురించే మీరు నిరంతరం కూడా పాటుపడుతూ శ్రమిస్తూ ఉండాలి. అలా కాకుండా ఉన్నట్లయితే మీ సమయము అయిపోతుంది, అధ్యయనం చేయలేకపోతారు, వయసు పైబడుతుంది. తర్వాత మళ్ళీ విద్య లేనివాడు వింత పశువు అన్నట్టు విద్య ఉన్నట్లయితే సమాజం గౌరవిస్తుంది. సమాజం యందు మనం ఆర్జించినటువంటి విద్య ద్వారా శోభను మనం పొందగలుగుతాం. కాబట్టి విద్యార్థులుగా ఉన్నప్పుడు ఏం చేయాలంటే బాగా విద్యార్థి చే త్యజేత్ నిద్ర. నిద్ర అంటే సుఖం. విద్యార్థి అయినటువంటి వాళ్ళు సుఖాలు త్యజించాలి. అదేవిధంగా సుఖార్థి త్యజేత్ విద్య, నువ్వు సుఖాన్ని పొందాలనుకున్నట్లయితే విద్య నీకు రాదు, ఇక విద్యను వదిలిపెట్టు అని చెప్పారు. కాబట్టి రెండు రెండింటిలో ఏది అనేది మనం నిర్ణయం చేసుకోవాలి. ఆ మనకి సామెత కూడా ఉంది ఏంటంటే చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకున్నట్లయితే లాభం ఏమిటి అని. విద్యార్థి జీవిత జీవనంలో ఉన్నప్పుడు బాగా చదువుకోవాలి. బాగా చదువుకుంటే అట్టి విద్యార్థి సమయంలో ఆర్జించినటువంటి విద్య ద్వారానే మనకి తర్వాత డెబ్బై ఐదు సంవత్సరాల కాలం పాటు సుఖంగా శాంతిగా మనం జీవించేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా ఆ విధంగా విద్యార్థులు కూడా మంచిగా మీరు మంచి మార్గంలోకి వచ్చారు. ఈ విధమైనటువంటి వేదము, వేదాంగాది శాస్త్రాలన్నీ కూడా అధ్యయనం చేసి మీరు మీరు తరించడంతో పాటు ఇతరులను కూడా తరింపజేసేటటువంటి ప్రయత్నం చేయాలి. మరి ఇది విద్యార్థులు బ్రహ్మచర్య అవస్థలో ఉన్నటువంటి వాళ్ళు చేయదగినటువంటి కర్తవ్యం. తర్వాత మరి గృహస్థాశ్రమం అంటారు. గృహస్థాశ్రమం అంటే గృహస్థులు అంటే ఎవరు? ఆ వివాహం చేసుకున్నటువంటి వాళ్ళందరినీ కూడా గృహస్థులు అని పిలుస్తారు. మరి గృహస్థాశ్రమంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా తరించాలి అంటే గృహస్థాశ్రమ ధర్మాలు అని మనకి మలయాళ స్వామి వారు కూడా ఒక గ్రంథం రాశారు, గృహస్థులు ఏ విధంగా జీవించాలి అనేటటువంటి విషయాలను కూడా అక్కడ తెలియజేయడం జరిగింది. కాబట్టి అట్లాగా గృహస్థ, వానప్రస్థ, సన్యాసులందరూ కూడా తరించాలంటే ఈ విధమైనటువంటి అర్ధ చాతుర్మాస్యాది మహావ్రతాల యొక్క ఆవశ్యకత అనేది చాలా ఉంది మనకి. అంటే అట్లాగా జీవిస్తూ ఉంటారు. మరి ఇట్లాంటి వ్రతాలు ఏం చేస్తాయంటే, ఇప్పుడు ఒక వ్రతం చేయాలంటే కంకణం కట్టుకుంటాం. కంకణం కట్టుకున్న తర్వాత మనం ఏం చేస్తామంటే ఏ పని అంటే ఆ పని చేయాలంటే చేయలేకపోతాం. అరే నేను వ్రతానికి సంబంధించినటువంటి కంకణ ధారణ చేశాను, ఇది చెయ్యకూడదు కదా అని లోపల మన మనస్సు అనేది మనకి ఎప్పుడు కూడా జ్ఞప్తికి తెస్తూ ఉంటుంది. కంకణమే లేదనుకోండి, ఎట్లాగంటే అట్లాగా మనం ఏ అలవాట్లు అంటే ఆ అలవాట్లన్నీ కూడా చేసేటటువంటి అవకాశం ఉంటుంది. అందుకే ఇవన్నీ కూడా వ్రతాలు ఇవన్నీ కూడా మనకి అవసరం. ఏదైనా సాధించాలంటే ఒక వ్రతం ఉండాలి. మనకి ఎన్నో వ్రతాలు ఉన్నాయి. ఆ ఇప్పుడు ఏకాదశి వ్రతం అని, అహింసా వ్రతం అని, తర్వాత ఇట్లాగా రకరకాల వ్రతాలు, బ్రహ్మచర్య వ్రతం, పాతివ్రత్య వ్రతం, ఇట్లా రకరకాలైనటువంటి వ్రతాలు ఉన్నాయి. ఈ వ్రతాలు ఆచరించినప్పుడు తప్పకుండా మనం ఉన్నతిని పొందగలుగుతాం. ఏ వ్రతము ఏది లేక లేకపోతే మనిషి ఉన్నతిని పొందేటటువంటి అవకాశము లేనే లేదు. అయితే ఇప్పుడు మీరు ఇంతవరకు చేసింది రెండు నెలల పాటు అర్ధ చాతుర్మాస్య వ్రతాన్ని నిర్వహించారు. ఇంతటితో అయిపోలేదు, ఇంకా రెండు నెలలు ఉంది. ఇప్పుడు మీరందరూ కూడా సామూహికంగా కలిసి రెండు నెలల వ్రతం నిర్వహించారు. తర్వాత మళ్ళీ రెండు నెలల వ్రతం కూడా ఉంది. దీన్ని వ్యక్తిగతంగా కూడా మీరు కొన్ని నియమాలు తెలుసుకొని మీ మీరు ప్రాతకాలంలో ఆ నియమాలు అమలు చేసుకుంటూ మీ యొక్క సాధన మొదలైనవన్నీ కూడా చేసుకున్నట్లయితే ఇంకా చాలా గొప్పగా ఉంటుంది. మరి చాతుర్మాస్యానికి ఎందుకంత మాహాత్మ్యాన్ని ఇవ్వడం జరిగిందంటే, ఈ నాలుగు నెలల పాటు శ్రీ మహావిష్ణు పరమాత్మ పాల సముద్రం యందు యోగ నిద్రలోకి ఉపక్రమిస్తాడు. ఆషాఢైతు సితే పక్షే, ఆషాఢ మాసంలో పరమాత్మ యోగ నిద్రలోకి వెళ్తారు. తర్వాత మళ్ళీ కార్తీక మాసంలో శుక్లపక్షంలో ద్వాదశి తిథి నాడు యోగ నిద్ర నుండి పైకి లేస్తారు. అంటే యోగ నిద్ర నుంచి బయటికి వస్తారు. ఈ నాలుగు నెలలు కూడా ఉపాసనకి, సాధనకి చాలా అత్యంత గొప్పనైనటువంటి మాసాలు. ఈ మాసాలలో చాతుర్మాస్యైః కృతైః పుణ్యైః విశేషాత్ ప్రీతిమశ్నుతే అని ఒక శ్లోకం ఉంటుంది. చాతుర్మాస్య కాలంలో చేసేటటువంటి పుణ్యకర్మలకు మహావిష్ణు పరమాత్మ చాలా ప్రీతి చెందుతాడు. ఫలితం కూడా రెట్టింపుగా వస్తుంది అని కూడా మనకి శాస్త్రాలు ఉద్ఘోషిస్తున్నాయి. దానం చేసిన, పారాయణం చేసిన, జపం చేసిన, రామకోటి రాసిన, ఏ చేసినా చాతుర్మాస్య పుణ్యకాలంలో చేస్తే అత్యధికమైనటువంటి ఫలం మనకి కలిగే అవకాశం ఉంటుంది. సాధారణంగా చాతుర్మాస్యాది మహావ్రతాలు ఆశ్రమాలలో, మఠాలలో, పీఠాధిపతుల సమక్షంలో నిర్వహిస్తారు. కానీ మీరందరూ కూడా ఎంతో గొప్పనైనటువంటి బుద్ధి కలిగినటువంటి వాళ్ళు, మీ అట్లా ఆశ్రమాల్లో నిర్వహించే వ్రతాన్ని మీరందరూ కూడా ఒక పారాయణ మండలి వాళ్ళు ఆ అరవై రోజుల పాటు ఒక చోట నిర్వహించారంటే మీ అందరికీ కూడా మరి ఎంతో గొప్పనైనటువంటి విషయం, మామూలు విషయం కాదు. ఎక్కడైనా ఆ స్వామీజీల సమక్షంలో.
జరుగుతుంది. కానీ మీరు చేశారంటే చాలా సదా అభినందనీయమైనటువంటి విషయం, దీంట్లో ఏమాత్రం సందేహం కూడా లేదు. మరి అటువంటి వ్రతాన్ని మీరు నిర్వహించాలి. ఇంకా రెండేళ్ల పాటు కూడా ఉంది, మీరు వ్యక్తిగతంగా కూడా ఆ వ్రతాన్ని నిర్వహిస్తూ ఉండాలి. అయితే మీకు సందేహం కలగవచ్చు, మనస్సును ధ్యానం చేస్తూ లయం చేస్తాం కదా, ఆ విధమైనటువంటి నిద్ర దాన్ని యోగ సాధనగా కూడా చెప్పవచ్చు. అటువంటి యోగ సాధన యందు మహావిష్ణు పరమాత్మే ఉన్నారు అంటే అట్టి సమయంలో మనమందరం చేస్తే కూడా ఎంతో గొప్పనైనటువంటి ద్విగుణీకృత ఫలాన్ని పొందుతామని కూడా మనకి తెలుస్తుంది. కాబట్టి నిద్ర అంటే మనకు వచ్చేది కాదు, యోగ నిద్ర అని కూడా ఒకటి విషయం తెలుసుకోవాలి. ఒకవేళ మహావిష్ణు పరమాత్మే నిద్రలోకి వెళ్ళాడు అనుకోండి, అప్పుడు ఇంకేముంది, ఒక బస్సు నడుస్తూ ఉంది, బస్సును ఒక చోదకుడు అంటే డ్రైవర్ నడుపుతూ ఉన్నాడు, మిగతా వాళ్ళందరూ కూడా ఒక యాభై మంది అందులో పడుకొని ఉన్నారు. అందరూ పడుకొని ఉన్న బస్సు నడుస్తూ ఉంది. ఎవరు నడుపుతున్నారు దానంటే డ్రైవర్ నడుపుతున్నాడు. ఒకవేళ డ్రైవర్ నిద్రలోకి వెళ్ళిపోయినాడు అనుకోండి, ఆ బస్సులో ఉన్న వాళ్ళంతా ఎక్కడికి వెళ్ళిపోతారు? శాశ్వత నిద్రలోకి వెళ్ళిపోతారు అన్నట్టు. కాబట్టి పరమాత్మ వెళ్ళింది ఎక్కడికంటే యోగ నిద్రలోకి వెళ్ళారు. యోగ నిద్ర అది కానీ మామూలు ఈ భోగ నిద్రనో మొద్దు నిద్ర కాదు. కాబట్టి అటువంటి ఈ చాతుర్మాస్య కాలంలో చక్కని ఈ వ్రతాలు ఇవన్నీ కూడా సాధనలన్నీ కూడా చేసేటటువంటి ప్రయత్నం చేయాలి. ఇటువంటి వ్రతాలు ఇవన్నీ కూడా ఎందుకు పెడతారంటే మనిషి యందు పరివర్తన రావాలి, మార్పు రావాలి. ఎప్పుడు కూడా ఒకే రకమైనటువంటి జీవితం, రెండు మార్గాలు ఉంటాయి, శ్రేయో మార్గము ప్రేయో మార్గం అని రెండు మార్గాలు ఉంటాయి. శ్రేయో మార్గం అంటే మోక్ష మోక్షం ముక్తి పొందేటటువంటి మార్గం, దాన్ని శ్రేయో మార్గము అంటారు. ఆ మార్గంలోకి మనిషి రావాలి. ఎప్పుడు కూడా చర్విత చర్వను, ఎప్పుడు తినిందే తినడం, నమిలిందే నమలడం, చూసి చేసిందే చేయటం, చూసిందే చూడటం, ఇవి కాదు. ఇంకొక మా దారి అంటూ ఒకటి ఉంది అని గౌతమ బుద్ధుల వారు ఒకసారి ఆ, తన నగరంలో వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఆయనకు ఒక మూడు సంఘటనలు మూడు సంఘటనలు చూసాను, ఆయనకు మార్పు వచ్చింది. అంటే ఇది కాదు మనం చేయాల్సింది ఇంకొకటి ఉంది అని ఆయన మార్పును పొంది మరి ఆయన ఆత్మ సాక్షాత్కారం ద్వారా గౌ గౌతమ బుద్ధుడు అంటే మరి దశావతారాల్లో ఒకరు. అదేవిధంగా వారు బౌద్ధ మతాన్ని అంతా కూడా వ్యాప్తి చేశారు. మనిషిలో మార్పు అనేది రావాలి. మార్పును పొందకపోతే మనిషికి ఇతర జీవరాశులకి ఏం తేడా అనేది లేనే లేదు. అందుకే ఈ మార్పును పరివర్తన ఆధ్యాత్మిక పరిచయం అందరి హృదయాలలో కలిగేందుకే ఈ విధమైనటువంటి చాతుర్మాస్య మహావ్రతాలు ఇవన్నీ కూడా నిర్వాహకులు నిర్వహిస్తూ ఉంటారు. కాబట్టి ఈ విధమైనటువంటి ఆధ్యాత్మిక పరివర్తన అందరికీ కలిగేటట్లుగా ప్రయత్నం చేయాలి. ఒక పట్టణంలో ఒక జైలు ఉందట. ఆ జైల్లో ఒక ఖైదీ శిక్షను అనుభవిస్తున్నాడు. ఆయనకు ఏదో చేసినటువంటి దోషానికి కారణంగా ఆయనకు ఒక సంవత్సర కాలం శిక్ష విధించారు. విధించిన తర్వాత అక్కడ ఉండేటటువంటి ఉద్యోగులు ఆ, కొంచెం బదిలీ అవ్వటం అట్లాంటి పొరపాటు అయిపోయి ఆయన ఖైదీకి ఒక నాలుగు రోజులు శిక్షా కాలాన్ని ఎక్కువగా అనుభవించాడు. అనుభవించిన తర్వాత వాళ్ళంతా రికార్డ్స్ తీసి చూశారు. ఆ ఫలానా సోమయ్య అనేటటువంటి ఖైదీ గారు నాలుగు రోజులు శిక్షణ అధికారంగా అనుభవించాడు, తాను చేసినటువంటి ఆ, తప్పుకి దోషానికి కారణంగా అని వాళ్ళు తెలుసుకున్నారు. వెంటనే ఆ ఖైదీ దగ్గరికి వెళ్ళి చెప్పారు, ఏం సోమయ్య గారు, మీరు నాలుగు రోజులు ఎక్కువగా శిక్షను అనుభవించారు, దయచేసి.